అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు పంతొమ్మిదవ భాగం. రచయిత మోక్ష గారు. మధు కారెక్కు అన్నాడు కోపంగా కార్ డోర్ని విసిరికొట్టి నడుస్తూ ఉంటే అర్జున్కి విసిగొచ్చి కార్ దిగి ఆమె వెనకే వెళ్ళి తన చేయి పట్టుకున్నాడు Arjun. Don't dare to touch అని అతని చేతిని విసిరికొట్టి నాలుగు అడుగుల్లో వాళ్ళ ఇల్లు చేరుకుంది మధు. ఆమెనే అనుసరిస్తూ తన వెనకే వచ్చాడు అర్జున్. జరిగిందేంటో తెలుసుకోకుండా ఆ కోపం ఏంటి, చెప్పేది విను మధు అని తనని బ్రతిమాలే ప్రయత్నం చేశాడు అర్జున్. ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తావు అర్జున్? నీకోసం మా అమ్మ నాన్నలను, రక్తం పంచుకు పుట్టిన అన్నయ్యని అందరినీ వదులుకొనొచ్చాను చూడు. నాకు ఇలాగే జరగాలి. నాకు బాగా బుద్ధొచ్చింది అర్జున్. నిన్ను నమ్మినందుకు నాకు ఇలాగే జరగాలి అని వాళ్ళ గదిలోకి వెళ్ళి ట్రావెల్ బ్యాగ్ తీసింది మధు. ఆమె బట్టలు సర్దడం చూసి నిర్ఘాంతపోయాడు అర్జున్. ఆమెకి అడ్డు నిల్చొని తన రెండు చేతులు గట్టిగా పట్టుకొని ఎక్కడికి అన్నాడు. నా విలువ తెలిసిన చోటకు, మా ఇంటికి అడ్డులే అని అంది. మీ ఇంటికా? ఆ మాటకి అర్జున్ రక్తం మరిగింది. కోపంగా మధు మెడ పట్టుకొని ఏదే మీ ఇల్లు? ఎక్కడికి నువ్వు వెళ్ళేది? ఇల్లు కదిలావో కాలు విరగ్గొడతాను అని అన్నాడు అర్జున్. మధు మెడ మీద బలవంతా ఉపయోగించి గట్టిగా ప్రెస్ చేస్తున్న అర్జున్ మధుకి ఊపిరి అందక విలవిల్లాడుతూ ఉంటే అలా చూడలేక ఒక్కసారిగా వదిలేసి తనని ఛీ, ఇదే కదా నువ్వు చేయగలిగింది అని తనని చీదరించుకొని అతను తప్పించుకొని వెళ్తుంటే మధు ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళొద్దు ఆమె చేయి పట్టుకుని బ్రతిమలాడాడు. ఇప్పటి వరకు బెదిరించావు, ఇప్పుడు బ్రతిమాలుతున్నావా? ఇంకా ఎంతకు దిగజారుతావు అర్జున్ అంది. అర్జున్ గొంతు మూగబోయింది. కానీ మధుని వదలడానికి అతని మనసు ఒప్పటం లేదు. తాను ఒక మాట మాట్లాడకుండా ఆమెకి మరొక మాటకి తావు ఇవ్వకుండా ఆమెను లాక్కొచ్చి గదిలోకి విసిరినట్టుగా నెట్టి తనని లోపల పెట్టి బయట నుంచి తాళం వేసేశాడు అర్జున్ అని తను తలుపులు బాదిన తన అరుపులు అరణ్యరోదనే అయ్యాయి. ఆ డోర్ తాళం వేసి అక్కడి నుంచి బయటికి వచ్చి రోడ్డుకి అడ్డంగా పార్క్ చేసిన తన కారు తీసుకుని సరాసరి అక్షిత ఇంటికే వెళ్ళాడు అర్జున్. అర్జున్ వెళ్ళిన కాసేపటికి తేరుకున్న అక్షిత మధు అర్జున్ తాగకుండా వదిలేసిన కాఫీ కప్స్ తీస్తూ ఉంటే విసుగ్గా వచ్చిన అర్జున్ సోఫాలో చతికిలబడి కాఫీ తీసుకునిరా అని అక్షితకి ఆర్డర్ పాస్ చేశాడు అర్జున్. అర్జున్ని ఆశ్చర్యంగా చూస్తూ అతని పక్కన కూర్చొని అదేంటి నువ్వు మీ వైఫ్ కోసం వెళ్ళలేదా అని అడిగింది. వెటకారమా, వెళ్ళి చెప్పింది చేయి ముందు అని కోపంగా పక్కనే ఉన్న కాఫీ కప్ని విసిరికొట్టాడు. అక్షిత కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి అర్జున్కి కాఫీ కలపడానికని కిచెన్లోకి వెళ్ళింది. కాసేపు తీరిగ్గా ఆలోచించిన తర్వాత అర్జున్ అక్కడి నుంచి అక్షిత్ దగ్గరికి వచ్చాడు. ఇన్నాళ్ళ నుంచి ఉంటోంది, నేనేంటో అర్థం చేసుకోలేకపోతోంది అతను. చెప్పేది వినదు, అర్థం చేసుకోదు, అయినా అంత మొండితనం ఏంటి దానికి అన్నాడు అక్షితతో. మొండితనం గురించి నువ్వే మాట్లాడాలి అని నవ్వింది అక్షిత. ఉప్చ్ అని అక్షితని సీరియస్గా చూసి వాళ్ళింటికి వెళ్తానంటోంది, చెప్తే వినదు, అందుకే గదిలో పెట్టి తాళం వేసొచ్చాను అన్నాడు. ఓరి దుర్మార్గుడా, ఏంటా పిచ్చి పని, తను అర్థం చేసుకోకపోతే అర్థమయ్యేలా చెప్పాలి కానీ అని అతని మీద కోప్పడి, పోనీ మన ఇద్దరి మధ్య ఆ రిలేషన్ లేదని నేనొచ్చి చెప్పనా అని అంది. వద్దు, మా ఇద్దరి మధ్య మూడో మనిషి రావడం నాకు ఇష్టం లేదు అన్నాడు అర్జున్. అక్షితకి ఎందుకో చివుక్కుమంది ఆ మాట వినపడేసరికి. ఏదో ఆలోచిస్తూ ఉన్న అక్షితని కదిపి అసలు మీ ఇద్దరికి ఎలా పరిచయం అయింది అని అడిగాడు అర్జున్. ఇందాక తన కార్ చెడిపోయి నడుచుకుంటూ వస్తూ ఉంటే చూసుకోకుండా నా కారుకి అడ్డొచ్చి కింద పడింది. చేతికి దెబ్బ తగిలితే తను వద్దంటున్నా కూడా వినకుండా నేనే ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అని ఇంటికి తీసుకొని వచ్చాను అంది అక్షిత. ఈడియట్, కార్ డ్రైవ్ చేసేటప్పుడు ముందు వెనక చూసుకోవాల్సిన పని లేదా నీకు? అసలే తను సుకుమారంగా పెరిగింది, తనెంత బాధపడుతుందో అన్నాడు. నా గుండెల్లో బాధ నీకు అర్థం కావట్లేదు కదా అర్జున్ అని మనసులో అనుకుని, తనే నాకు అడ్డొచ్చిందిరా, నీతోనే మాట్లాడుతూ వస్తుందేమో, చూసుకోకుండా రోడ్డుకు అడ్డొచ్చేసింది, నేను అది గమనించి కార్ సైడ్ చేసేలోపే తనే నా కింద పడింది అని అంది. ఉప్చ్, ఈసారి మధుని ఒంటరిగా ఎక్కడికి వెళ్ళనివ్వకూడదు అనుకున్నాడు అర్జున్. అక్షిత అర్జున్కి దగ్గరగా జరిగి అతన్ని తాకుతూ, తను అలా కోపంగా వెళ్ళింది, మన గురించి ఏమైనా తప్పుగా అనుకుంటుందంటావా అడిగింది. అర్జున్ ఆమెకి దూరం జరుగుతూ, అనుకోదా మరి, అసలు నేను తన దగ్గర ఏ విషయం దాచలేదు, ప్రతిదీ చెప్పాను మన ఎఫ్ఐఆర్తో సహా అన్నాడు. ఎఫ్ఐఆరా? కనీసం రిలేషన్ అని కూడా అనిపించలేదా నీకు అనుకుని ఏదో ఆలోచిస్తున్న అక్షితతో, మన ఇద్దరి మధ్య ఏం జరిగిందని ఇప్పుడు తనలా నన్ను కోపగించుకుంది, చెప్తే వినటం లేదు, వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతానంటుంది, అందుకే రూమ్లో పెట్టి డోర్ లాక్ చేసి వచ్చేసా అన్నాడు. అక్షిత అర్జున్కి ఇంకొంచెం దూరం జరిగి, అర్జున్ నీకు మధు అంటే ఇష్టమా అన్నది. అర్జున్ తల అడ్డంగా ఊపుతూ, ఇష్టమో ప్రేమో కన్ఫ్యూజన్లో ఉన్నాను, తనుంటే నాతో నచ్చుతుంది నాకు, కానీ తన ఆలోచనలు వాళ్ళ అన్నయ్య చుట్టూనే తిరుగుతూ ఉంటే భయం వేస్తోంది, ఎక్కడ నన్ను వదిలి వెళ్ళిపోతుందో అని అన్నాడు అర్జున్. తను నిన్ను వదిలి వెళ్ళకూడదు అనుకుంటున్నావు చూడు, అదే ప్రేమ. నిన్ను తప్ప మరొకరికి దగ్గర అవ్వకూడదు అనుకుంటున్నావు చూడు, అది పొసెషన్. కానీ తన సొంత వాళ్ళని తనకి దూరం చేయడమే దుర్మార్గం అని అన్నది అక్షిత. ముందు రెండు పదాలు అర్జున్కి వినసొంపుగా అనిపించాయి, కానీ మూడో పదం మాత్రం తనని దెప్పి పొడిచేసరికి తన ఈగో హర్ట్ అయ్యి అక్షితని కోపంగా చూస్తూ, నేనేమీ తనకి కావాలనే వాళ్ళని దూరం చేయలేదు, తనే దూరం చేసుకుందన్నాడు. మరి ప్రతి విషయంలో వాళ్ళ అన్నయ్యకి పోటీగా రావడం అని ప్రశ్నించింది అక్షిత అతన్ని. సరదా, జస్ట్ ఫర్ ఫన్ భుజాలు ఎగరేసి చెప్పాడు అర్జున్. అర్జున్ అల్లరికి అక్షిత నవ్వుకొని, అర్జున్ మీరిద్దరూ ఫిజికల్గా అటాచ్ అయ్యారా అని అడిగింది. తల అడ్డంగా ఊపాడు అర్జున్. ఆశ్చర్యంగా చూసింది అక్షిత అతన్ని. నిజంగానే నువ్వు ఆ అర్జున్ వేనా? నచ్చిన అమ్మాయిని రెండు రోజుల్లో దగ్గరికి లాక్కొచ్చే నువ్వు ఇన్నాళ్ళు సొంత పెళ్ళానికి దూరంగా ఉన్నావా అని కళ్ళు టపటపలాడించింది. మా ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టమే కానీ అని గట్టిగా శ్వాస తీసుకొని వదిలి, తను నాకు దగ్గరవుతున్న ప్రతి క్షణం ఎందుకో నేనే ఏదో ఒక పిచ్చి పని చేసి తన మనసు విరిచేస్తున్నాను మళ్ళీ, కానీ తను వాళ్ళ అన్నయ్య ప్రేమ రుచి చూస్తే నన్ను శాశ్వతంగా దూరం చేస్తుందేమో అని భయంగా ఉంటుందన్నాడు. అన్న ప్రేమ వేరు, భర్త ప్రేమ వేరు, అన్ని ప్రేమలు ఒకటే అయితే అమ్మా నాన్న, అన్నయ్య, వదిన, మన సోల్ పార్ట్నర్ అంటూ ఇన్ని బంధాలు ఎందుకు సృష్టించేవాడు? ముందు నీ ప్రేమ ప్యూర్ అని తన దగ్గర ప్రూవ్ చేసుకో. అయినా నీ ప్రేమ రుచి తెలిస్తే ఎవరు దాన్ని దూరం అవ్వదలుచుకోరులే అని అంది అక్షిత. Thanks అని మెచ్చుకోలుగా చూసి, మరి నీ సంగతి ఏంటి, ఇలాగే ఉండిపోతావా ఇంకా అన్నాడు. డ్రగ్స్ మానేశాన్రా అంది. జోక్ చేస్తున్నావా అన్నాడు. లేదురా, నిజంగానే బాబీ డ్రగ్ డీలింగ్ ఆపేశాడు అని అంది. నిజమా? నమ్మలేనట్టుగా చూసిన అర్జున్కి ఆ వేళ ఐషు ఎంగేజ్మెంట్ రోజు రిషి నోటి నుంచి బాబీ అన్న పేరు వినిపించడం స్ఫురించింది అతనికి. ఏమైందో తెలియదు. మొన్నటి వరకు ఆ పాత స్టాక్ ఉంటే ఇచ్చాడు, కానీ ఇప్పుడు అది లేదంట. టూ డేస్ నుంచి పిచ్చిలేస్తోంది అర్జున్ అంది. మెల్లిగా అదే అలవాటు అవుతుందిలే, ఇంకా ఇక్కడితో ఆ పీడ పోయింది అనుకో, మళ్ళీ వాటి జోలికి వెళ్ళకు. నీకు ఏదైనా మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తాను అని అంటాడు అర్జున్. పెళ్ళా? జీవం లేకుండా ఒక నవ్వు నవ్వి, నన్ను కూడా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటారా అని అంది. నీకేం తక్కువే అన్నాడు. నేను మాట్లాడుతోంది అందం గురించి కాదు, నా క్యారెక్టర్ గురించి అంది. ఇప్పటి వరకు ఏం చేసినా అది నీ ఇష్టం మీదే, అయినా నన్ను మా మధు యాక్సెప్ట్ చేయలేదా? అలాగే నీకు ఎవడో ఒకడు రాసుంటాడులే అన్నాడు. ఈ జన్మకి నీకు కాక మరొకరి పక్కన నన్ను నేను ఊహించుకోలేను అర్జున్ అని తనలో తనే అనుకుని, అలా రూమ్లో కట్టిపడేసి వచ్చావు, తను ఎంత ఇబ్బంది పడుతోందో ఏమో అని అంది. నిజమే, మధు జ్ఞాపకం వచ్చి గబగబా బయటికి వచ్చాడు అర్జున్. అర్జున్ వెళ్ళగానే అక్షిత మెదడులో నరాలన్నీ పేలిపోతున్నట్టుగా అనిపించింది. చెవుల నుంచి ముక్కుల నుంచి బ్లడ్ కారుతూ ఉంటే ముక్కుకి టిష్యూ అడ్డు పెట్టుకుంది. అమ్మా అని తల పట్టుకొని టీపాయ్ మీదున్న బ్యాగ్ తడుముకొని అందులో నుంచి చిన్న బాటిల్ ఒకటి తీసింది. శరీరం సహకరించకపోయినా ఆ బాటిల్ క్యాప్ ఓపెన్ చేసి ఖాళీ డబ్బా అని నాలుకతో తడిమింది. అంచులకి అంటుకున్న డ్రగ్స్ మూలకాలు కాస్త నాలుకకి తగిలేసరికి ఆ తలలో బాధ తగ్గి అలా నేల మీద సేద తీరింది. నేలపైన చతికిలబడ్డ అక్షిత అటూ ఇటూ పొర్లుతూ, సారీరా, నువ్వు ముందు నుంచి చెప్తూనే ఉన్నావు, నేనే నీ మాట వినలేదు, కానీ పరిస్థితి ఎప్పుడో నా చేయి దాటిపోయింది అని అంటూ బాధపడిపోయింది అక్షిత. ఇంటికి రాగానే మధుని లాక్ చేసిన రూమ్ డోర్ తీసి చూశాడు. చిమ్మ చీకటిగా ఉన్న ఆ గదిలో ఒక్కసారిగా వెలుతురొచ్చేసరికి ప్రశాంతంగా పడుకొని ఉన్న మధు నిద్రలోనే కళ్ళు చిట్లించడంతో గబాల్న తలుపు దగ్గరికి వేసి బెడ్ లైట్ ఆన్ చేశాడు. ఆ బెడ్ లైట్ వెలుతురులో చందమామలా కనిపిస్తున్న మధు మొహం చూసి నవ్వుకుని ఆమె పక్కన కూర్చున్నాడు. దిగాలుగా ఉన్న మధు మొహం చూసి జాలేసింది అర్జున్కి. మరీ బీస్ట్లా బిహేవ్ చేస్తున్నానా అని చిన్నగా మధు చెంప నిమిరాడు. నిద్రలో డిస్టర్బ్ అయ్యి చిన్నగా కదిలింది మధు. వావ్ అంటూ క్యూట్ ఎక్స్ప్రెషన్తో పడుకున్న మధుని చిన్నగా పెదాలతో ఆమె బుగ్గపై అద్ది ఆమెని పైనుంచి కిందకు చూసి అతని కళ్ళు తన మోచేతి దగ్గర పడ్డాయి. అక్షిత ఫస్ట్ ఎయిడ్ చేసిన చోట సుతారంగా రాస్తూ, ఇంత అజాగ్రత్తగా ఉంటే ఎలా మధు, అన్నీ మరెక్కడైనా దెబ్బలు తగిలాయేమో అని తన చూపుకి ఇంకా కిందికి దించుతుంటే మోకాలికి కాస్త పైన కింద పైన చీర చెరిగి ఉంది. కాస్త చీర పైకి చూసిన అర్జున్ పెద్ద దెబ్బ కాకపోయినా గీచుకున్న చోట ఉన్న ఆ గుర్తులు చూసి వెంటనే ఆయింట్మెంట్ పట్టుకువచ్చాడు. మధు కాలు తన ఒడిలో పెట్టుకుని చీర ఇంకాస్త పైకి జరుపుతూ ఉంటే అప్పుడే మెలకువ వచ్చి చూసిన మధు తన కాళ్ళు అర్జున్ ఒడిలో ఉండడం చూసి అతను ఆమె చీరను పైకి జరపడం అదంతా కూడా ఆమెకి రాంగ్గా అర్థమైన మధు చప్పున లేచి కూర్చొని చెల్లున అర్జున్ చెంప పగలగొట్టింది. మధు అర్జున్ కోపంగా తననే చూస్తూ ఉంటే ఛీ అని ఆమె అతన్ని చీదరించుకొని ఎంతకు దిగజారిపోయావు అర్జున్, నిద్రలో నన్ను లొంగదీసుకోవాలని చూస్తావా అని అడిగింది. అదేమీ పట్టనట్టుగా తన మానాన తను వచ్చి ఆఫీస్కి రెడీ అవుతున్నాడు అర్జున్. ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా? చ, నా ప్రమేయం లేకుండా నాతో అలా సిగ్గుగా లేదా అర్జున్ నీకు అంది మధు. అర్జున్ ఏమీ మాట్లాడలేదు. బెల్లం కొట్టిన రాయిలా నిలబడ్డ అతన్ని చూసి ఆశ్చర్యంగా అనిపించింది అతని మౌనం. మధుకి ఇంకా భయంగా అనిపించేసరికి తను అంతటితో ఆగలేక, అయినా ఇన్నాళ్ళుగా నీ పక్కనే పడుకుంటున్నాను కదా, ఎన్నిసార్లు నన్ను నిద్రలో. మధు తన మాట పూర్తి చేసేంతలోనే అర్జున్ ఆమె భుజాలు గట్టిగా పట్టుకొని, నిజంగా నన్ను నువ్వు ప్రేమిస్తే నేనేంటో నీకు ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ నేనేంటో ప్రూవ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇప్పుడే మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళిపో అని మధు సమాధానం కోసం కూడా చూడకుండా బయటకు వెళ్ళిపోతున్న అర్జున్ని తెల్లబోయి చూస్తూ ఉంది మధు. అర్జున్ అని అంటూ అతన్ని వెనక వెళ్ళిన మధుతో డోర్ లాక్ కూడా చేయట్లేదు, మీ అన్నయ్యకి నన్ను ఫోన్ చేయమన్నా చేస్తాను అని అంటూ అతని మాటతో మరింకేమీ మాట్లాడలేకపోయింది మధు. స్తబ్దుగా నిల్చొని తల వంచుకున్న తనను చూసి గుడ్ బై అని తన కార్ తీసుకుని బయటకు వచ్చేశాడు అర్జున్. సిటీలోనే పేరు మోసిన రీహెబిలేషన్ సెంటర్లో అక్షిత, it's high time, ఇప్పటికే పరిస్థితి మన చేయి జారిపోయిందమ్మా. డాక్టర్ చెప్పిన మాటకి అక్షిత గుండె జారినంత పనైంది. అంటే నేను డ్రగ్స్ మానేయలేనా అంది. మానడం మాట అటుంచితే నువ్వు ఈ పరిస్థితుల్లో డ్రగ్స్కి తీసుకోకపోయినా ప్రమాదమే అని కళ్ళజోడు తీసి టేబుల్ మీద పెడుతూ, వద్దనుకున్నా వదలలేనిదే వ్యసనం. నీ మనసులో నువ్వు వాటికి ఎంత దూరంగా ఉండాలనుకున్నా నీ శరీరం దానికి సహకరించదు. I'm sorry అని చేతులెత్తేసిన డాక్టర్ ని చూసి విరక్తిగా అక్కడి నుంచి వచ్చేసింది అక్షిత. అటు నుంచి నేరుగా ఒక ఫెర్టిలిటీ సెంటర్ దగ్గరకు వచ్చింది. హలో అక్షిత, ఇంకొక వన్ అండ్ హాఫ్ మంత్లో నీ బేబీ నీ చేతికి వచ్చేస్తుంది అని ఫెర్టిలిటీ సెంటర్లో ఆవిడ చెప్పింది. అది విన్న అక్షిత గుండెల్లో చిన్నపాటి అగ్నిగుండం పేలినట్టుగానే అనిపించింది. నెలన్నర తనలో తనే అనుకుని బేబీ గ్రోత్ ఎలా ఉందని అడిగింది అక్షిత. చాలా యాక్టివ్గా ఉంది, వాడి కదలికలు అన్నీ కూడా ఫాస్ట్గానే ఉన్నాయి, వాళ్ళ నాన్న పోలికేమో అని అంది. నిజమే, అర్జున్ని తలుచుకొని నవ్వుకుంది అక్షిత. బేబీ మూమెంట్స్ని క్యాప్చర్ తీసి పెట్టాను, you want to see that అంది. నో, ఆవిడ మొహం మీద చెప్పేసి నాకంత టైం లేదు, నేను వస్తాను అని అక్కడి నుంచి బయటకు వచ్చేసింది అక్షిత. అటు నుంచి తన అడుగులు నేరుగా అర్జున్ ఇంటికేసే సాగాయి. అంకుల్, ఈ టెండర్ మనకు ఎలా వచ్చింది? తమ కొటేషన్ వేసిన ఫైల్ నేలకి విసిరి కొట్టి కోపంగా అడిగాడు రిషి. రావాలని అనుకున్నప్పుడు టెండర్ నుంచి తప్పుకోవచ్చు కదా అని అన్నారాయన. నేను అడుగుతుంది అది కాదు, మన కంపెనీ పేరు మీద రెండో టెండర్ వేసింది ఎవరు? గర్జించాడు రిషి. నేనే, సాదాగా సమాధానమిచ్చారాయన. Whom you to do this? మొహమాట పడకుండా అడిగాడు Rishi. I am manager of this company and I am abide by this rules.
చూస్తూ చూస్తూ ఈ కంపెనీకి అన్యాయం చేయలేక నా వంతు సాయం చేశాను స్థిరంగా చెప్పారు ఆయన. అంకుల్ రిషి మాట్లాడేంతలో అతని మొబైల్ రింగ్ అయ్యేసరికి ఆ కాల్ని లిఫ్ట్ చేసి వాళ్ళు చెప్పిందంతా విని ఇప్పుడే వస్తున్నా అని బయటకు వస్తూ ఉంటే మేనేజర్ రిషి చేతిని పట్టుకొని, రిషి ఏమైంది నీకు, ఎక్కడికి వెళ్తున్నావు, అసలు ఆఫీసులో పట్టుమని పది నిమిషాలు కూడా నువ్వు ఉండటం లేదు ఏంటి అని ఆయన అడుగుతూ ఉంటే రిషి ఆయన వైపు ఒకసారి చూసి తన చెయ్యి వదిలించుకొని, మీరు ఈ ఆఫీస్కి మాత్రమే మేనేజర్, నాకు కాదు అని తన క్యాబిన్ వదిలి బయటికి వచ్చేశాడు రిషి. ఇంట్లో మధు ఉండదన్న ఊహతోనే ఇంటికి వచ్చిన అర్జున్ లివింగ్ రూమ్లో టీవీ చూస్తున్న మధుని చూసి కొంచెం ఆశ్చర్యం, ఇంకొంచెం అనుమానం కలిగింది అర్జున్కి. అతన్ని చూసి అతనికి ఎదురుగా వస్తున్న మధుని చూసి తేరుకొని తనని పట్టనట్టుగా పక్క నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. అతని తీరుకి విస్తుపోయిన మధు అతను ఫ్రెష్ అయి వచ్చేలోపు టేబుల్ పైన డిన్నర్ సర్దిపెట్టింది. ఫ్రెష్ అయి వచ్చిన అర్జున్ డిన్నర్ చేద్దామని కుర్చీ లాక్కొని కూర్చోగానే మధు గబగబా వచ్చి అర్జున్కి వడ్డించబోతే వద్దని చేత్తోనే వారించి ప్లేట్లో భోజనం వడ్డించింది. గెస్ట్ బెడ్రూమ్కి వెళ్తున్న అర్జున్ని కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయింది మధు. రోజు మధు మధు అంటూ తన కొంగు పట్టుకు తిరిగే అర్జున్ ఆ రోజు అలా తనని ఇగ్నోర్ చేయడం తట్టుకోలేకపోయింది మధు. చేసేది లేక తను తిందామనుకుని తిప్పిపెట్టిన భోజనం ప్లేట్ని తిరగేసి పెట్టేసి ఆ పూటకి మంచినీళ్ళతో కడుపు నింపేసుకొని బెడ్రూమ్కి వచ్చి పడుకుంది. అర్జున్తో పడుకోవడం అలవాటు పడిన మధు ఆ క్వీన్ సైజ్ బెడ్పై తను రాజు లేకుండా పడుకోలేక అర్జున్ కోసం గెస్ట్ బెడ్రూమ్కి వచ్చింది మధు. దుప్పటి తల వరకు ముసుగు తన్ని పడుకున్నాడు అర్జున్. ఏడుపు వచ్చింది మధుకి. ఒక్కసారిగా తను కప్పుకున్న బ్లాంకెట్ సర్రున లాగి పక్కకు పడేసింది మధు. మెలకువగానే ఉన్న కళ్ళు తెరవలేదు అర్జున్. మధు ఎక్కెక్కి ఏడుస్తూ ఉంది. నువ్వు పడుకోలేదని నాకు తెలుసులే అంది. కళ్ళు తెరిచిన అర్జున్ మధు వంక చూడకుండా పక్కకు తిరిగి పడుకున్నాడు. అరే అర్జున్! అతను వేసుకున్న టీషర్ట్ పట్టుకుని తన వైపుకు లాక్కుంది మధు. మధు నాకు నిద్ర వస్తోంది పడుకో అన్నాడు ముక్తసరిగా. నేను డిన్నర్ చేయలేదు అంది. వెళ్ళి తిని పడుకో అన్నాడు. నువ్వు వచ్చి పెట్టు అంది. చిన్నపిల్లవా, వెళ్ళి తిను అన్నాడు. రేయ్! ఒక్కసారిగా మధు టోన్ మార్చి ఒక్క గెంతుతో ఎగిరి అర్జున్ మీదకెక్కింది మధు. మధు ఆమెలో ఇంత వైలెంట్ యాంగిల్ చూడని అర్జున్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. హుష్, మాట్లాడకు. మధు అర్జున్ నోరు మూసి, నిజం చెప్పు, ఆ రోజు నేను అపార్థం చేసుకున్నట్టుగా మీ ఇద్దరి మధ్య ఏమైనా జరిగిందా లేదా అంది. తల అడ్డంగా ఊపాడు అర్జున్. మరి ఆ వేళ నన్ను కన్విన్స్ చేయాల్సింది పోయి ఎందుకు నన్ను మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోమన్నావు అంది మధు. కన్విన్స్ చేస్తే కన్విన్స్ అవుతావని నేను అనుకోలేదన్నాడు. కన్విన్స్ అవ్వకపోతే వదిలేస్తావా నన్ను? అయినా ఎందుకురా మన మధ్య గొడవైన ప్రతిసారి మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళిపో వెళ్ళిపో అని నన్ను ఫోర్స్ చేస్తావు? ఎప్పుడూ నీ ప్రేమ గురించి నాకు చెప్పడమే కానీ నీకెప్పుడు నా కలల్లో ప్రేమ కనిపించలేదా అంది ఏడుస్తూ. మధు. అర్జున్ మధుని తన గుండెలపై లాక్కొని నిన్నొకటి అడగనా అన్నాడు. ఏంటి ముక్కు చీదుకుంటూ అడిగింది మధు. అక్షిత నిన్ను కలిసింది కదా, తనొచ్చి నా గురించి చెప్పాకే కదా నీకు నా మీద నమ్మకం వచ్చింది అని అన్నాడు. చంపేస్తాను, ఆ మాట అన్నావంటే అని అర్జున్ పీక పట్టుకొని, ఆ రోజు నేను నీ మీద కోపంతో వచ్చేసింది నువ్వు ఆఫీస్ అని అబద్ధం చెప్పి అక్షిత ఇంట్లో ఉన్నావని. అయినా అప్పుడు అక్షిత నీకు కాఫీ ఇవ్వడానికి వచ్చినప్పుడు మీ ఇద్దరి కన్వర్జేషన్ విన్న ఎవరికైనా ఆ అనుమానమే వస్తుంది. నేనే కాదు, ఆ ప్లేస్లో సీతాదేవి ఉన్నా రాముడిని ఇలాగే అనుమానించేది అంది. అంటే ఆ రోజు మధు నన్ను అనుమానించినట్టా కాదనా అవుననా? ఆడవారి మాటలకు అర్థాలు వేరులే అని హెడ్ నోట్ చేసి, అంటే నీకు ఇప్పుడు నా మీద ఏ అనుమానం లేనట్టేనా అన్నాడు. అది నీ బిహేవియర్ బట్టే ఆధారపడి ఉంటుంది. అయినా నేను వచ్చేసరికి ఏం చేస్తున్నావు అక్షిత ఇంట్లో అని అంది. మధుని దగ్గరకు లాక్కొని ఆమె చెవిలో ఏదో చెప్పాడు అర్జున్. అంటే ఏంటి అర్థం కానట్లుగా అడిగింది మధు. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అన్నాడు. ఛీ కోపంగా అర్జున్ ఛాతీ మీద కొట్టింది మధు. మరేం చెయ్యను, నువ్వు దగ్గరకు రానియ్యవు, నిన్ను కాదని నేను వేరొకరి దగ్గరికి అని అంటూ అర్జున్ మధ్యలోనే ఆపేసి మధు చురుక్కున చూసేసరికి అలా చూస్తావేంటి, నేను నిజమే చెప్తున్నా, నాకు ఇంకా వేరే దారి ఉందా మరి అన్నాడు. అలా అని ఆ అమ్మాయి ముందు ఛ చీదరించుకుంది మధు. హేయ్ తనకిదేమీ కొత్త కాదు అర్జున్ అంటూ ఉంటే మధు మూతి మీద చెల్లును వేసి నిన్ను మాట్లాడొద్దన్నానా కోపంగా చూసింది. ఆమె చెప్పినట్టే నోటికి అడ్డంగా వేలు పెట్టుకున్నాడు అర్జున్. నా వల్ల అక్షిత లైఫ్ నాశనం ఆ మాట అనడానికి మధుకి నోరు రాకపోయేసరికి స్పాయిల్ అవడానికి నేనే కారణమని నీకెప్పుడైనా అనిపించిందా అర్జున్ అని అంది. ఇప్పుడు దానికి ఏమైందని నిన్నొచ్చి ఏమైనా అన్నదా అన్నాడు. తను నిన్ను లవ్ చేసింది కదా అర్జున్, ఇన్నాళ్ళు ఉంటున్నావు తెలియలేదా నీకు అంది. అదా, అదంతా ఎప్పుడో అంట, ఇప్పుడు తనే నన్ను నీ దగ్గరికి పంపించింది తెలుసా, she changed now అన్నాడు. మనకు తెలియకుండానే మనం ఒక్కొక్కరి ఫీలింగ్స్తో ఆడుకుంటూ ఉంటాం అర్జున్. నేనైతే అక్షితకి చాలా రుణపడి ఉన్నాను. శూన్యంలోకి చూస్తున్న మధుని చూసి ఏయ్ పిచ్చిపిల్ల ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అన్నాడు అర్జున్. ఏమీ లేదు, ఇంకెప్పుడు అలా నన్ను అవాయిడ్ చేయవు కదా అని అంది. నో, మరి నువ్వు కూడా నన్ను అర్థం చేసుకో మరి అని అన్నాడు. చెప్పాను కదా అది నీ బిహేవియర్ పైన ఆధారపడి ఉంటుందని, గుడ్ నైట్ అని అర్జున్ మీద నుంచి పక్కకు జరిగి పడుకుంది మధు. అర్జున్ నవ్వుతూ మధు వైపుకు తిరిగి తన భుజం మీద చేయి వేశాడు. అర్జున్ పడుకో ఇంకా అని అంది మధు. మధు నువ్వంటే నాకు ఇష్టం కదా అని అన్నాడు. అది నీకు తెలియాలి అంది. నేనంటే నీకు ఇష్టం కదా అన్నాడు. మాట్లాడలేదు మధు. ఆమె మౌనమే సమాధానం అనుకుని తనని అతని వైపుకు తిప్పుకొని ఇంకా ఎందుకు మరి మన మధ్య ఈ దూరం అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు, నేను ఇప్పుడు నీకు దగ్గరగానే ఉన్నాను కదా అర్జున్ మాటలు అర్థమయ్యి అవ్వక అడిగింది మధు. అర్జున్ తన ముంగురులు వెనక్కి జరుపుతూ నీకు అర్థమైందని నాకు తెలుసు, ఇంకా ఎందుకు ఈ దూరం, కమ్ తమకంగా ఆమెను అల్లుకున్నాడు. అర్జున్ ఇబ్బందిగా వెనక్కి కదులుతుంటే పడిపోతావని ఆమెని దగ్గరికి అదుముకుంటూ ఉంటే అతని గుండెపై చేయి వేసి నొప్పిగా ఉంటుందా అని అంది. అర్జున్ ఆమె బుగ్గపై చిన్నగా పెదాలద్ది నో పెయిన్ నో గెయిన్ అని అన్నాడు. అర్జున్ అని అంటూ బలవంతంగా వెనక్కి కదులుతున్న మధుని మీదకి లాక్కొని ఆమె పెదాలని అందుకున్నాడు అర్జున్. కథ ఇంకా ఉంది.
అర్జున్ మీద తనకి ఎలాంటి అనుమానం లేదని మధు నోటి నుంచి విన్న తర్వాత అర్జున్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు కదా. అంటే ఈ రెండు ప్రేమ పక్షులు కూడా ఇప్పుడు ఎలాంటి గొడవలు అరమరికలు లేకుండా కలిసిపోతారా? మరి తర్వాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్ మీ అందరికీ నాకు తెలిసి కన్నుల విందుగా ట్రీట్ లాగా ఉంటుందని అనుకుంటున్నాను. మరి నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.